రాత్రి కడుపు నిండా కంటి నిండా నిద్రపోతానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికోసమే 5 సంవత్సరాలు పనిచేశాను, రాత్రింబగళ్ళు పనిచేశాను, కట్టుబట్టలతో వచ్చాం, అవమానంతో వచ్చాం. హైదరాబాద్ నేనే అభివృద్ధి చేశాను, అవునా కాదా? సైబరాబాద్ ఎవరు చేశారు? హైటెక్ సిటీ ఎవరు కట్టారు? ఎయిర్పోర్ట్ ఎవరు నిర్మాణం చేశారు? ఔటర్ రింగ్ రోడ్డు ఎవరు సృష్టించారు? తమ్ముళ్ళు ఎవరి కోసం? అందరి కోసం. కడాన అది వాళ్ళు లాక్కొని అవమానంతో మనల్ని ఇక్కడ పంపించారు. కానీ నాకు ఒక నమ్మకం, అక్కడ ఒక బంగారు గుడ్డు పెట్టే పాత్ర సృష్టించాను. ఇప్పుడు చెప్తున్నాను, ఒక్క హైదరాబాద్ పోయింది కానీ 20 హైదరాబాద్లు తయారు చేసే శక్తి మనందరికీ ఉంది. దానికి కావాల్సింది మీ సహకారం. అభివృద్ధి సునాయాసంగా చేయగలుగుతాం. మీరు చూడండి, మా ఆడబిడ్డలు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఎక్కడ చూసినా మీరే కనపడుస్తున్నారు చెల్లెమ్మలు. నా అంత అదృష్టవంతుడు ఎవరు లేరు ప్రపంచంలో. కోటి మంది చెల్లెమ్మలున్నారు. ఏం తమ్ముళ్ళు, మీకు ఒకరిద్దరే, నాకు 1 crore, 1 కోటి మంది చెల్లెమ్మలు. వారు నా సైన్యం. రేపు జరిగే యుద్ధంలో వాళ్లే ముందుంటారు. ఎన్నికల యుద్ధంలో గెలిపించే బాధ్యత మా చెల్లెమ్మలకి అప్పచెప్తున్నాను. గెలిపిస్తామని గట్టిగా చెప్పాలి. మీకోసం 1 లక్ష కోట్ల రూపాయలు ఇంట్రెస్ట్ లేని రుణాలుగానన్నీ ఇచ్చాను. ఇప్పుడు పసుపు కుంకుమ ఇచ్చాను, రెండో విడత కూడా ఇస్తున్నాను. 3 చెక్కులు ఇచ్చాను, 2 తీసుకున్నారు. 5వ తారీఖున మీ అకౌంట్ డబ్బులు వేస్తున్నా, చెల్లెమ్మలు మీరు తీసుకోండి. వైసీపీ నాయకులు అంటున్నారు చెల్లదని. మన చెక్కులు చెల్తాయి కానీ వీళ్ళ ముఖం చెల్లదు. వీళ్ళ ముఖం చూస్తే రూపాయి ఇచ్చేవాడు కూడా ఇవ్వడు. చెల్లని కాసులి నాయకులు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, నేను మీకున్నా. ఈరోజు చూడండి, పాదయాత్రలో వచ్చాను, ముసలి వాళ్ళని చూశాను, వాళ్ళ కష్టాలు అర్థం చేసుకున్నాను. దేశంలోనే కాదు ప్రపంచంలో ఎవరు ఇవ్వలేదు. 200 రూపాయలు 2000 రూపాయలు చేసి 10 రెట్లు భరోసా పెంచింది ఈ ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఆడబిడ్డలకి భవిష్యత్తులో 3 సార్లు పసుపు కుంకుమ ఇస్తా. అదే మాదిరిగా పింఛన్లు ఎన్టీఆర్ భరోసా కింద 3,000 రూపాయలు ఇస్తా. నేను ఒకటి హామీ ఇస్తానే ఉంటా, కష్టపడతా, సంపాదిస్తా, మళ్ళీ మీకు అందుబాటులో పెడతా, మిమ్మల్ని ఆదుకుంటా. రైతులు ఈరోజు రైతు రుణమాఫీ 24,500 కోట్ల రూపాయలు ఇచ్చాను. నాలుగో విడత, ఐదో విడత తొందరలోనే ఇస్తున్నాను. ఇంకో పక్క అన్నదాత సుఖీభవ కింద 15,000 10,000 రూపాయలు పెద్ద రైతులకు ఇచ్చాను. ఇది కూడా 4,000 రూపాయలు మీ అకౌంట్లో వేసాను తమ్ముళ్ళు. ఒక 1,000 ఇంత మునుపు వేసా, ఇప్పుడు 3,000 వేసా, ఈ రోజు వేసా. రైతులంతా 50 లక్షల మందికి 4,000 రూపాయలు చొప్పున ఇచ్చాను. ఇది ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే. మొదటి తారీఖున పింఛన్లు వచ్చాయి 2,000. ఇప్పుడు అన్నదాత సుఖీభవ 4,000 వేసా, 3,000 వేసా, అంతమునుపు వేసా. మా ఆడబిడ్డలకు 5వ తారీఖు 4,000 రూపాయలు బ్యాంకులో వస్తున్నాయి. మళ్ళా 8, 9, 4, 5 విడతల్లో ఆ డబ్బులు వస్తా ఉంది. తమ్ముళ్ళు, నేను చెప్పిన మాట నిలబెట్టుకున్నానా లేదా మీరే ఆలోచించాలి. ఒక పక్క ఇవి చేశాను, రైతుల్ని ఆదుకోవడం కోసం ముందుకు పోయాను. నదుల అనుసంధానం ప్రాజెక్టులు పూర్తి చేయడం ఎన్ని చేశాను. ఈరోజు నేను హామీ ఇస్తున్నా, వెలుగొండ టనల్ ఒక టనల్ని ఈ వర్షాకాలం లోపల పూర్తి చేసి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత, అందరికంటే ముందు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది. ఆనందమైన తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఉగ్ర నరసింహారెడ్డి గారిని గెలిపిస్తారని అడుగుతున్నా. సిద్ధా రాఘవరావు గారిని గెలిపిస్తారని అడుగుతున్నా. ఇంకా గట్టిగా చెప్పాలి, నీళ్లు భగీరథ ప్రయత్నం. కేసీఆర్ అడ్డుపడుతున్నాడు. నాగార్జున సాగర్ మన నియంత్రణలో లేదంట, శ్రీశైలం మన అద్దులో ఉండకూడదంట, పోతిరెడ్డిపాడు, వెలుగోడు, అదే మరిగా ముచ్చుమర్రి ఆయనకు మనం మూసేయాలంట. ఏం తమ్ముళ్ళు, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అవ్వాలా లేదా? కావాలా లేదా? కావాలంటే ఏం చేయాలి? గెలవాల్సిన పార్టీ ఏది? గెలిచే సింబల్ ఏది? నమ్మకమేనా? నమ్మమంటారా? ఎక్సలెంట్. మీరు ఆ మాట నిలబెట్టుకోండి, నా మాట నేను నిలబెట్టుకుంటా. నిలబెట్టుకోవడమేగా శస్యశ్యామలం చేస్తా.
ఎన్నో సంవత్సరాలుగా మీరు అవస్థపడ్డారు. నేను అప్పుడు వచ్చినప్పుడు ఒక మాట అడిగారు, మీరు ఏమన్నా చేయండి సార్, మాకు ఫౌండేషన్ ఏంటి వెలుగుండని సమైక్య ఆంధ్రప్రదేశ్లో అడిగారు. నీళ్లు లేవు కదా అన్నాను. మీరు ఏమన్నా చేయండి పర్వాలేదు, కానీ 10 సంవత్సరాలకు ఒకసారి నీళ్ళు ఇచ్చినా పర్వాలేదన్నారు. ఇప్పుడు హామీ ఇస్తున్నా, నదుల అనుసంధానం చేస్తా, గోదావరి నీళ్లు కృష్ణా తీసుకొచ్చాను. రేపు ఎల్లుండో సోమశిలకు పెన్నా కలుపుతా. అదే మాదిరిగా వంశధార, నాగావళి, గోదావరి, కృష్ణ, పెన్నా కలిపి మహాసంగమానికి శ్రీకారం చుడతానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత నాది. అదే మరి నిండు మనసుతో మీరు ఆశీర్వదించాలి. పేదవాళ్ళందరూ ఆశీర్వదించవలసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక పక్క సంక్షేమం, ఇంకో పక్క అభివృద్ధి, ఇంకో పక్క దీర్ఘకాలిక ప్రయోజనాలు, అదేవిధంగా మన హక్కులు కాపాడుకోవడం, ఇవన్నిటికీ మనం ముందర పోయాం. ఈరోజు చూడండి, చంద్రన్న బీమా 10 లక్షల రూపాయలు ఇస్తున్నా. ఎవరైనా ఇస్తున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్టీఆర్ వైద్య సేవ 5 లక్షల రూపాయలు ఇస్తున్నా. మీరు నచ్చిన హాస్పిటల్కి వెళ్ళండి, 5 లక్షల రూపాయలతో మీ ఆరోగ్యం బాగా చేసుకోండి. అప్పటిప్పుడు కాకపోయినా రండి, 20 లక్షల వరకు సీఎం రిలీఫ్ ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పెళ్లి కానుక, ఆడపిల్లల పెళ్లిళ్ళు నేనే చేస్తాను కుటుంబ పెద్దగా. అందుకని ఈరోజు 1,00,000 రూపాయలు చేశాను. తల్లికి తండ్రికి భారం లేకుండా ఈ పిల్లల పెళ్లిళ్ళు నేనే చేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అన్న క్యాంటీన్ పెట్టా, పిల్లల్ని బాగా చదివిస్తున్నా.
చెయ్యి చెయ్యి చెయ్యి.
చదువుకునే పిల్లలకి కనీసం 1000 రూపాయల నుంచి స్కాలర్షిప్ ఇస్తా. పై చదువులు ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ విదేశ విద్యకి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీకి, అగ్రవర్ణాల్లో ఉండే పేదవాళ్ళందరికీ ఉచితంగా చదివించే బాధ్యత ఎంతైనా ఖర్చు పెట్టుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
వన్ చేయి కానిస్టేబుల్ గారు, ఓయ్ చేతులు పెట్టొద్దని చెప్పండి.
అదే మాదిరిగా ముఖ్యమంత్రి యువనేస్తం పిల్లల ఉద్యోగాల కోసం. మీ పిల్లల్ని మీరు తల్లిదండ్రులైతే నేను గార్డెన్గా ఉంటా, వాళ్ళ భవిష్యత్తుకు నా భరోసా ఇస్తా, వాళ్ళకు అండగా ఉంటా. అదే మరి మీ పైన ఆధారపడకుండా 2000 రూపాయలు నెలకు నిరుద్యోగ భృతి ఇస్తున్నా. అది 3000 రూపాయలు చేస్తా. ఇప్పటి వరకు డిగ్రీ మాత్రమే ఉంది, భవిష్యత్తులో ఇంటర్మీడియట్ నుంచి ఇంటర్మీడియట్ పాస్ అయితే ఇస్తా.
ఏం తమ్ముళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరినో ఉన్నారా? ఉద్యోగాలు నేనే ఇప్పిస్తా. ప్రభుత్వంలో ఉండే ఉద్యోగాలన్నీ ఫిలప్ చేస్తా. ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని చేస్తా. ప్రైవేట్ ఉద్యోగాలు మన మీద నమ్మకం ఉంది. ప్రపంచాన్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నాకు ఒక విజన్ ఉంది, ఒక దూరదృష్టి ఉంది. ఏం చేయాలో చేసి నిరూపిస్తా. 5 సంవత్సరాల్లో 15 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఇవన్నీ పూర్తి చేస్తే 30 లక్షల ఉద్యోగాలు వస్తాయి.